గత ప్రభుత్వ విధానం వల్ల రాష్ట్రంలో పరిశ్రమలు అభివృద్ధి చెందలేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టిజి భరత్ కర్నూల్లో అన్నారు కర్నూలు నగరంలో నూతనంగా నిర్మించిన వాసవి వైష్ణ వసవి భవనాన్ని మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి టిజి భరత్ మాట్లాడుతూ పారిశ్రామికవేత్తగా రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు కర్నూలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తనపై ఉందన్నారు ఈ కార్యక్రమంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పాల్గొన్నారు

ఆఫ్ గైడెన్స్ అయినా సపోర్ట్ అనేది చాలా గ్రేట్ అది చాలా మందికి అర్థం కాకపోవచ్చు బట్ అబియాస్ గ్రేట్ పేరు తెచ్చుకొని ఎలక్షన్ రాకన్నానే नेक्स्ट ఎలక్షన్ లో నామినేటెడ్ పోస్ట్ గా లో కొర్చున్నాము లీడర్షిప్ లేక కరెక్ట్ రైట్ డైరెక్షన్ లో తీసుకోపోలేక మనకు అట్లాంటి ఇండస్ట్రీస్ రాలేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో గ్రేట్ ఆపర్చునిటీ డైరెక్ట్లీ రిలేటెడ్ టు మై సబ్జెక్ట్ హ్యాపీ అనమాట అట్లాంటి అంటే నేను విన్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎన్ని గ్రేట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో నేను హండ్రెడ్స్ కానీ థౌసండ్స్ ఆఫ్ క్రోస్ సో మనము కరెక్ట్ గా చేసి వాళ్ళకి కానీ మనం ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేసేదానికి మనం దాన్ని కరెక్ట్ గా చేయగలిగితే మాత్రం గ్రేట్ ఆపర్చునిటీ మన స్టేట్ గ్రో అయ్యేదానికి గొప్ప అవకాశం ఉంది ఇక్కడ కర్నూల్లో మీకు తెలిసి ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది లాట్ ఆఫ్ థింగ్స్ కెన్ బి డన్ వర్క్ వెరీ హార్డ్ సో మీరు అందరూ కూడా టైం మేనేజ్ టైం అనేది చాలా క్రిటికల్ ఇష్యూ ఈ రోజు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత ముందుకు వచ్చి కదిలి నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు రేపు మరీ చీతూ అనుకోరాలంటే నాకు కూడా టైం ఇచ్చి ఎందుకంటే ప్రతి ఒక్కరు పిలుస్తుంటారు ప్రతి చోటిగా దట్ ఈస్ నాట్ ద థింగ్ మనం చేసి ప్రూవ్ చేసిన తర్వాత మీరు ఎక్కడికి రామన్నా ఎప్పుడు రామన్నా వస్తుందా ఆర్ మనం ఎక్కడైనా ఎట్లయినా పోయేది ఉంటుంది స్టేట్ వైడ్ టూర్స్ ఉంటాయి వచ్చినప్పుడు ఆ టైంలో నేను లింక్ చేసుకొని వచ్చేదానికి అవకాశం ఉంటుంది బట్ దానికోసము ఒకటి ఏదైనా ఫంక్షన్ రావాలా సపరేట్ అంటే హాఫ్ అ డే ఫుల్ డే పోతుంది ఎందుకంటే టైం ఈజ్ వెరీ క్రిటికల్ టైం పోయిన తర్వాత మరి మనం వెనక్కి తీసుకొని రాలేం కాబట్టి అందరు కూడా అర్థం చేసుకోవాలా ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు గ్యారంటీ అటెండ్ అవుతాను లేదంటే మా ఫాదర్ ఎనీ టైమ్ ఈజ్ అవైలబుల్ అండ్ ఈస్ బీంగ్ గివింగ్ గ్రేట్ సర్వీస్ కాబట్టి ఫాదర్ కూడా అవైలబుల్ ఉంటారు సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అదొకటే తర్వాత నేను చెప్పేది ఏమంటే కర్నూలు ప్రజలు మన ఆర్యభైష్యే కాకుండా చాలామంది నన్ను ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో కంటెస్ట్ చేస్తున్న వాడు టీజీ భరత్ మనవాడు అని చెప్పి మనవాడు మన తమ్ముడు బ్రదర్ మనవాడు ఎనీథింగ్ వాట్ ఎవర్ అట్లా అంటే వాళ్ళకి నేను గెలిచిన తర్వాత వాళ్ళలో ఆనందము వాళ్ళలో ఫీలింగ్స్ ఐ కుడ్ ఈజీలీ అండర్స్టాండ్ అనమాట చాలా నిజంగా ఇట్స్ గ్రేట్ హానర్ ఎందుకంటే టు సర్వ్ ద పీపుల్ అండ్ డూ మై బెస్ట్ గివ్ ద బెస్ట్ అనేది మనం చిరస్థాయిగా నిలుచుకోబోయే ఒక గొప్ప అవకాశం ఇది అందరికీ తెలుసు పొలిటికల్లో గ్రోత్ వచ్చిన తర్వాత ఒక పదవి వచ్చిన తర్వాత ఏదన్నా చేసినామంటే లైఫ్ లాంగ్ మనం గుర్తు చేసుకుంటాం ఈ రోజు రోషే గారిని కానీ ఇట్లా పెద్దవాళ్ళు ఈవెన్ మొన్న కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా పొట్టి శ్రీరాములు గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో అసెంబ్లీలో మీరు చూసింటారు సో ఇట్లా గ్రేట్ లీడర్స్ని లైఫ్ లాంగ్ తలుచుకునేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్స్ గ్రేట్ ఆపర్చునిటీ అల్ గివ్ మై బెస్ట్ డూ మై బెస్ట్ సో మీ అందరు సహ సహకారాల నా పైన ఉంటుందని ఆశపట్టి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుసుకుందాం థ్యాంక్